హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఎప్పటికీ మనల్ని మనం తక్కువ చేసుకొని మాట్లాడుకోకూడదు. మనల్ని మనమే తక్కువ చేసి మాట్లాడామంటే ఎదుటి వాళ్ళు ఇంకా చులకనగా చూస్తారు, ఇంకా తేలిగ్గా మాట్లాడతారు. ఆ అవకాశం ఎదుటి వాళ్ళకి మనం ఇవ్వకూడదు. నలుగురం కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మీరు బాగా పనిచేస్తారు, మీకు అన్నీ వచ్చు, నాకేమి రావు, మీరు వంట బాగా చేస్తారు, నేను బాగా చేయను, నేను ఎంత దగ్గర ఉండి వంట చేసినా కానీ అవి పర్ఫెక్ట్గా రావు, మీరు ఎలా చేసినా కానీ వంట బాగా చేస్తారు, ఇంటిని నీట్గా ఉంచుకుంటారు, అన్ని పనులు బాగా చేస్తారని ఎదుటి వాళ్ళని మనం పొగిడి మనల్ని మనం తక్కువ చేసుకున్నామనుకోండి, ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని తక్కువ చేసి చాలా తేలిగ్గా మాట్లాడతారు. ఒక 10 మందిలో ఉన్నా కూడా చాలా చులకనగా మాట్లాడతారు. అప్పుడు మనం చాలా ఫీల్ అయిపోయి బాధపడుతుంటాము. ఈమెకేమీ రాదు, ఏ పనులు సరిగ్గా చేయదు, ఎందులో ఫాస్ట్గా ఉండదు, అంతా స్లోగా ఉంటుంది అని హేళన చేస్తారు. ఎదుటి వాళ్ళు మనకంటే బాగా పనిచేసే వాళ్ళే, అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళే. దానివల్ల మనకు ఉపయోగం ఏముంది? ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఏమీ ఉండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పనులు చక్కగానే చేసుకుంటున్నారు. మన ఇంటికి వచ్చి ఏమైనా చేస్తారా? ఏమి చేయరు. మన ఇంట్లో మన పని మనం చేసుకోవాల్సిందే. అది ఎలా ఉన్నా బాగున్నా బాగుండకపోయినా మన పని మనం చేసుకోవాల్సిందే, తప్పదు. మనకి ఏదన్నా అవసరం అంటే ఏదన్నా అవసరానికి ఆదుకుంటారా? ఆదుకోరు. అలాంటప్పుడు వాళ్ళేదో ఎక్కువ మనమేదో తక్కువ అనుకోవటం ఎందుకు? కొంతమంది అయితే ఇదే అవకాశంగా తీసుకొని ఇంకా ఎప్పుడు హేళనగా ఎగతాళి చేసినట్టుగా 10 మందిలో కూడా మనల్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు మనం. వాళ్ళు బాగా పనిచేసే వాళ్ళైతే మనకేంటి గొప్ప, మనకేమన్నా వచ్చి చేస్తున్నారా? మనకేమీ చేయరు. మన పని మనం చేసుకోవాల్సిందే, తప్పదు. మన ఇంట్లో వాళ్ళకి మనం వండి పెట్టుకోవాల్సిందే. మనం ఇంట్లో ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, మన అంట్లు కడుక్కోవటం, బట్టలు ఉతుక్కోవటం, ఏ పనైనా మన పని మనం చేసుకోవాలి, తప్పదు. ఎదుటి వాళ్ళు వచ్చి ఎవరు చెయ్యరు. ఎవరిని పోగిడి మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. మనకుండే టాలెంట్ మనకుంటుంది. వాళ్ళకి ఒక పనిలో టాలెంట్ ఉంటే మనకి ఇంకో పనిలో టాలెంట్ ఉంటుంది. కొంతమంది బయటికి వెళ్ళి ఎంత పనైనా చేసొస్తారు, ఎందుకంటే అది ఒక్కటే పని కాబట్టి వాళ్ళకి బాగా అర్థమైపోయింది, చేస్తారు. ఇంట్లో పనులంటే 10 పనులు ఉంటాయి. ఆ పనులు అనేది వాళ్ళకి అర్థం కాక విసుగొచ్చినట్టుండేసి ఇంట్లో పని అంటేనే వాళ్ళు చిరాకెత్తిపోతారు, అస్సలకి ఇంట్రెస్ట్ ఉండదు. అసలు ఇంట్లో పని అనేది వాళ్ళ వల్ల కాదు చేయటం అనేది. కానీ బయటికి వెళ్ళి ఎంత కష్టమైన పని అయినా చేస్తారు, ఎందుకంటే అది ఒక్కటే పని కాబట్టి. అందుకనే ఎవరికి ఉండే టాలెంట్ అయితే వాళ్ళకు ఉంటుంది. కొంతమంది ముగ్గులు వేస్తారు చూడండి, ఎంత బాగా ముగ్గులు వేస్తారు. కొంతమందికి వంట అనేది బాగా వస్తుంది, కొంతమందికి ఇంటిని నీట్గా సర్దుకోవటం వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇంట్లో పని అనేది సరిగ్గా రావట్లేదు, ఇల్లు నీట్గా పెట్టుకోవటం కానీ అలాంటిది. కొంతమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏమో ఇంకొక ప్రాబ్లం ఏంటో తెలుసా, చెప్పే వాళ్ళు ఉండరు. ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఈ పని ఇలా చేస్తే నీకు చాలా ఈజీగా ఉంటుంది, తేలిగ్గా చేసుకోగలుగుతావు, ఇల్లు అనేది ఇలా సర్దుకోవాలి అనేది పని అనేది విడమర్చి చెప్పేవాళ్ళు ఉండరు కొంతమందికి.
చెప్తే చాలా ఈజీగా నేర్చేసుకుంటారు. కొంతమంది చెప్పటం కాదు, తిట్టేస్తుంటారు. నీకు ఆ పని రాదు, నీకు ఈ పని రాదు, నీ వల్ల ఏది కాదు, నువ్వేమి చేయలేవు, నువ్వు ఒక వేస్టు, ఊరక తింటాం కూర్చోవటమే, ఇంకేం పని పాట రాదని ఎగతాళి చేస్తారు. అలాంటప్పుడు ఏం చేస్తాం మనం? విసుగొచ్చేసి అసలు పని చేయాలనే ఇంట్రెస్టే పోయిద్ది. మనల్ని మనం తక్కువ చేసుకోకుండా, ఎదుటి వాళ్ళని పొగడకుండా మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? వాళ్ళు బాగా పనిచేస్తున్నారనుకోండి, అది చూసి మనం నేర్చుకొని ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలి మనం. నేను ఇంతే ఉంటా, నేను ఇలాగే ఉంటాను, నన్ను ఎవరు ఏం మాట అనటానికి వీల్లేదు అనే భావన అయితే మంచిది కాదు. చూడాలి, బాగా పనిచేసే వాళ్ళు కానీ ఏదైనా టాలెంట్ ఉన్న వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే మన మంచితనాన్ని కూడా చేతగానితనంగా తీసుకుంటారు. మనల్ని ఒక అసమర్థులుగా క్రియేట్ చేస్తుంటారు. ఈమెకేం పని రాదు, మన మీద ఆధారపడాల్సిందే, మన దగ్గరికి రావాల్సిందే అనే ధీమాతో ఉంటారు. ఏమొక పని రాదు కదా, మనం పిలవాల్సిన అవసరమే లేదు, ఏమతో ఏంటి మనకి పని అంటారు. అలా అనుకున్న వాళ్ళకి వాళ్ళతో మనకేంటి పని? మనకు నచ్చిన విధంగా, మనకు వచ్చిన విధంగా మన పనులు మనం చేసుకుందాం. వాళ్ళు ఒక గంట ముందు పనులు చేశారనుకోండి, మనకి ఇంకొక గంట లేట్ అయింది. అంతకంటే ఏమన్నా అయిద్దా? ఏమీ కాదు. మనం కూడా కొంచెం త్వరగా నిద్రలేచి మన పనులు అనేవి మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఎలా చేస్తే పనులు అనేవి మనం తేలిగ్గా చేసుకోగలుగుతున్నాం, ఎలా చేస్తే మనకు కష్టం లేకుండా ఉంటుంది అనేవి మనం నేర్చుకోవాలి. ఇప్పుడైతే ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, ఒకరిని అడగాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో ఇలాంటి వీడియోలు అయితే బోలెడు వస్తున్నాయి. ఏ పని ఎలా చేస్తే తేలిగ్గా ఉంటుంది, ఏ పనిని మనం చక్కగా చేసుకోగలుగుతాము, ఎలా చేస్తే ఇంట్లో పని అనేది త్వరగా అయిపోయిద్దని చాలా బోలెడన్ని వీడియోలు వస్తున్నాయి. మీకు నచ్చిన ఛానల్ని ఒకటి ఎంచుకొని చక్కగా అలాంటి వీడియోలు చూసి కూడా మనం పనులు అనేవి నేర్చుకోవచ్చు. ఒకళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఒకళ్ళని అడిగామనుకోండి, మనల్ని చాలా తేలికగా హీన్యంగా చూస్తుంటారు. ఈమె వచ్చి పద్దాకలు మనల్ని అడుగుతూ ఉంటుంది, మన మీద ఆధారపడి ఉంటుంది అని. మనం వాళ్ళని ఎంతో గౌరవంగా చూస్తాము, వాళ్ళకి చాలా గౌరవ మర్యాదలు ఇస్తుంటాం. కానీ వాళ్ళు మాత్రం మనల్ని చాలా హీన్యంగా చూస్తుంటారు, చాలా తేలికగా చూస్తారు. మనకు ఒక విలువ గౌరవం అనేది ఉండదు. ఇలా మనల్ని తక్కువ చేసుకొని మనమే చులకన భావనగా ఉన్నామనుకోండి, ఇంట్లో వాళ్ళు కూడా చాలా తేలిగ్గా మాట్లాడతారు, ఎదుటి వాళ్ళని పోలుస్తూ ఉంటారు. వాళ్ళు చూడు ఎలా పని చేసుకున్నారో, ఎలా త్వరగా పనులు చేసుకుంటున్నారో, నువ్వు అసలు చేయవు, నీకు పనులు తొందర ఉండదు, నీకు ఏది చేత కాదని వాళ్ళు ఇంకా మనల్ని హేళన చేస్తుంటారు. అందుకనే ఎప్పుడూ ఎవరిని పొగడొద్దు, మనల్ని తక్కువ చేసుకొని పొగడొద్దు. మనకు మర్యాద ఇవ్వని వాళ్ళని అస్సలు పొగడకూడదు, వాళ్ళని మన దరిదాపుల్లో కూడా రానికూడదు. మనం కూడా అలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. కొన్ని కొన్ని పనులు కూడా జీన్స్ని బట్టి వస్తూ ఉంటాయి, వాళ్ళ జీన్స్ని బట్టి వాళ్ళ పేరెంట్స్ని బట్టి కూడా వస్తూ ఉంటాయి.
కొంతమంది పేరెంట్స్ పనులు ఫాస్ట్గా వాళ్ళు హుషారుగా ఉన్నారనుకోండి, వాళ్ళ జీన్స్ని బట్టి వాళ్ళకు కూడా అలాగనే పనులు ఫాస్ట్గా చేయటం వస్తుంటుంది. స్లోగా చేసేవాళ్ళు వాళ్ళ పేరెంట్స్ జీన్స్ అలా ఉండటం వల్ల వాళ్ళకు కూడా సేమ్ అదే జీన్స్ వచ్చేసి వాళ్ళ పనులు కూడా స్లో అవుతూ ఉంటాయి. మనం ఎంత నేర్చుకున్నా కూడా రావు. కాకపోతే మనకు ఉన్న దాంట్లో కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. ఒకరు మనల్ని ఎగతాళి చేసినా వాళ్ళకి మనం స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేటట్టు ఉండాలి. రెండోసారి మన జోలు రాకుండా ఉండాలి. నా పనులు నేనే చేసుకుంటున్నాను, నా పనులు నువ్వేం చేయట్లేదుగా, వచ్చి నా ఇంట్లో అంట్లు కడుగుతున్నావా, బట్టలు ఉతుకుతున్నావా, నా ఇంట్లో పని మనిషిలాగా పని చేస్తున్నావా అని అడిగామనుకో, రెండోసారి మన జోలు రాకుండా ఉంటారు. అలాగనే అందరి మీద అలా పోట్లాడటం కాదు. కొంతమంది ఉంటారు, కొంతమంది చెప్తారు, అమ్మ ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి, పని అనేది ఫాస్ట్గా చేసుకోండి, పని చేసుకొని కూర్చోండి అని మంచి చెడు చెప్తారు కొంతమంది. వాళ్ళు చెప్పినవి వినాలి మనం, వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. కొంతమంది చెప్పాను కదా హేళనగా మాట్లాడతారని, వాళ్ళకి ఇలాంటి స్ట్రాంగ్ కౌంటర్లు ఇవ్వాలి. వాళ్ళల్లో కూడా మనకంటే ఎక్కువ లోపాలే ఉంటాయి, చాలా తప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళ తప్పును మనం ఎత్తి చూపించామంటే ఇంకేం లేదనుకోండి, ఉగ్ర రూపం చూపించేస్తారు. తప్పు చేసినా కూడా వాళ్ళని మనం తప్పు అనకూడదు. వాళ్ళు వంట బాగాలేకపోయినా కానీ బాగుందనే చెప్పాలి, లేకపోతే వాళ్ళు ఊరుకోరు, వాళ్ళ ఈగో హర్ట్ అయిపోయిద్ది. కానీ వాళ్ళు పక్కన వాళ్ళని మాత్రం అనొచ్చు, వాళ్ళకి ఈగోస్ ఉండవు, వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్స్ ఉండవు, వాళ్ళని మాత్రం అనొచ్చు, వీళ్ళని మాత్రం ఏమీ అనకూడదు. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? అందుకనే నీలో ఉన్న లోపాన్ని ఎవరి ముందు వ్యక్తం చెయ్యొద్దు. ఎవరు ఆర్చేవాళ్ళు తీర్చేవాళ్ళు ఉండరు. ఇంకా మనం నలుగురిలో చులకన కావటం తప్పనిచ్చి అంతకంటే ఏమీ జరగదు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు, లేదనుకోండి పెళ్ళై ఒక సంవత్సరం అలా అవుతుంది, మీకు సరిగ్గా పనులు రాలేదనుకోండి, ఈ పని ఎలా చేయాలి అని అడగండి. అంతేగాని ఎదుటి వాళ్ళని మీరు బాగా పనిచేస్తారు, మీకు అన్నీ వచ్చు, నాకేమి రావు, నేను ఎప్పుడు నేర్చుకుంటాను అని అలా డీలా పడే విధంగా మాట్లాడకండి. పనిని అడిగి తెలుసుకొని నేర్చుకోండి. పని అడిగి తెలుసుకొని నేర్చుకోవటంలో తప్పేమి కాదు. పుట్టుకతోనే అందరికీ అన్నీ రావు. అప్పటిదాకా చదువుకుంటూ ఉంటారు, చదువుల్లో మునిగిపోతారు, జాబులు చేసుకుంటూ ఉంటారు. ఇంటి పని మొత్తం మీరు ఒక్కళ్ళే చేయటం మీ వల్ల కాదు కదా, చేత కాదు. ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, పేరెంట్స్ పనులు చేస్తూ ఉంటుంటే ఏదో చిన్న చిన్న పనుల్లో అమ్మకి హెల్ప్ చేస్తారు. అంతేగాని పని ఒక్కళ్ళు మీరే చేయరు. ఆ బాధ్యత మొత్తం మీ మీద పడదు కదా. ఒక్కసారిగా ఆ బాధ్యతలు మొత్తం మీ మీద పడేటప్పటికి మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, చేయలేకపోతారు. అలాంటప్పుడు మీరేం చేయాలి? నా వల్ల కాదు, నేనేం చేయలేనని అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు. వెళ్ళిపోకుండా ఏదన్నా పనులు మీకు తెలియనివి ఎవరినన్నా అడిగి తెలుసుకోండి. నాకు రాదు, నాకు చేత కాదని ఎదుటి వాళ్ళ ముందు పదే పదే అంటా ఉండకండి. వాళ్ళు మిమ్మల్ని హేళనగా మాట్లాడతారు, 10 మందితో చెప్తూ ఉంటారు. మనల్ని మనం తక్కువ చేసుకొని మాట్లాడకూడదు. మీరు సీనియర్లు కాబట్టి నేర్చుకున్నారు, మీకు అన్ని పనులు వచ్చినాయి. నేను కొత్త కదా, ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటాను, కొంచెం టైం పట్టిద్ది అంతేను. నేను మీకంటే బాగానే చేయగలుగుతానని ఎదుటి వాళ్ళకి మనం అలా స్ట్రాంగ్గా సమాధానం ఇచ్చే విధంగా ఉండాలి. అలాంటప్పుడు వాళ్ళు మన జోలి రాకుండా ఉంటారు. వాళ్ళు కష్టపడి పనిచేస్తే మనం స్మార్ట్గా తెలివిగా చాలా ఈజీగా ఎలా చేయగలుగుతామని టెక్నిక్ నేర్చుకొని వాళ్ళనే మనం ఆశ్చర్యపరిచే విధంగా ఉండాలి. ఎదుటి వారిని ఎగతాళి చేసే భావన అనేది ఉండకూడదు. రేపు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా. ఈరోజు నువ్వు నీ ఎదుటి మనిషిని ఎగతాళి చేశావు, రేపు మన పరిస్థితి ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా. మన పిల్లలు ఎలా ఉంటారు? నువ్వు స్మార్ట్గానే ఉన్నావు, స్మార్ట్గా పనులన్నీ చేసుకోగలుగుతున్నావు. రేపు నీ పిల్లలు ఎలా ఉంటారు? నీ స్మార్ట్నెస్ అనేది పిల్లలకు వచ్చిద్దో రాదో చెప్పలేం కదా. మీ ఇంట్లో ఎవరన్నా లేజీగా ఉండొచ్చు, ఆ పని అనేది రేపు నీ పిల్లలకి రావచ్చు. నీ పిల్లల్ని ఎవరన్నా హేళనగా ఎగతాళిగా మాట్లాడితే మీకు ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. మనల్ని ఎవరన్నా, మన పిల్లల్ని ఎవరన్నా హేళనగా మాట్లాడితే మనం ఎంత బాధపడతామో పక్కన వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ బాధపడతారు. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నాకు మర్యాద ఇచ్చి మాట్లాడితే నేను నీకు మర్యాద ఇచ్చి మాట్లాడతాను. ఇంట్లో పడేసి కొడితే పిల్లైనా సరే పులి అవుతుందని 10 సార్లు నువ్వు హేళనగా మాట్లాడినా అవతల మనిషి 11వసారి నిన్ను హేళనగా మాట్లాడొచ్చు. అన్నిసార్లు ఓర్చుకొని ఉండలేరు కదా. 10 మందిలో నిన్ను హేళనగా మాట్లాడితే నీ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? అన్నిసార్లు నీ కింద అణిగి మణిగి ఉండలేరు కదా. ఒక్కసారైనా వాళ్ళకి కోపాలు, రోషాలు, బాధలు అనేవి ఉంటాయి కదా. ఒక్కసారిగా కట్టలు తెంచుకొని ఆ బాధ అనేది బయటకు వచ్చిందంటే ఆ బాధని మీరు తట్టుకోలేరు. ఇలాంటి పరిస్థితుల్లో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. మన పనులు మనం చేసుకుంటున్నాము, మనం ఒకరిని హేళన చేయము, ఎగతాళి చేయము, ఒకళ్ళ గురించి మనం పట్టించుకోము. కానీ మనల్ని ఎందుకు హేళన చేసి ఎగతాళి చేసి మాట్లాడతారని ఎవరితో ఏమీ అనలేక, ఎవరితో ఏమీ చెప్పుకోలేక లోపల లోపల బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు పడే బాధ అనేది తప్పనిసరిగా మీకు తగులుతుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అనలేరు కదా. వాళ్ళు మంచి మర్యాద, సభ్యత, సంస్కారం కలిగిన వ్యక్తులు కాబట్టి ఎదుటి వాళ్ళని హేళన చేసి మాట్లాడలేరు వాళ్ళు. అలాంటి వాళ్ళని మీరు బాధ పెడుతున్నారంటే ఆ బాధ, ఆ పాపం అనేది మీకు తగలకుండా ఉంటుందా? ఉండదు. ఎదుటి వారిని బాధ పెట్టేసి వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతారు. అదొక సైకోయిజం. అందుకనే self respect అనేది చాలా ముఖ్యం. నిన్ను ఎవరన్నా హేళన చేసి మాట్లాడితే తల వంచుకొని వెళ్ళొద్దు, ఎదురు తిరిగి సమాధానం చెప్పాలి. రెండోసారి వాళ్ళు నీ జోలి రాకుండా ఉంటారు. అనవసరంగా ఎవరితో గొడవ పడవద్దు. నీ జోలికి వస్తే మాత్రం ఊరుకోవద్దు. నిన్ను నువ్వు ఎప్పుడు తగ్గించుకొని అమర్యాదగా మాట్లాడొద్దు. ఎదుటి వారిని అనవసరంగా పొగడొద్దు. ఈ వీడియో కొంతమంది మనసుకు బాగా టచ్ అయ్యి ఉంటుంది. బాధపడతా లోపల లోపలే కుంగిపోయే వాళ్ళు చాలామంది ఉండుంటారు. వీడియో ఎలా ఉందనేది తప్పనిసరిగా కామెంట్ అయితే పెట్టండి. రేపు మళ్ళీ కలుద్దాం.